నమస్కారం. 22వ వార్డు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జి దూరవ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. కోవిడ్-19 హోమియోపతి మందులు ఈ రోజు నుంచి వార్డులో పంచిపెట్టడానికి జరుగును.
AP విన్స్ కోవిడ్-19 అనే ఒక స్వచ్ఛంద సంస్థ ఈ హోమియో మందుల్ని అతి తక్కువ ధరలకి ప్రజలందరికీ అందించడానికి ఇది ఆర్సెనిక్ ఆల్బమ్ 30 అనే ఒక మందుని ఈ ప్రజానీకానికి పంచడానికి ఈ వార్డులో ఫస్ట్ చూస్ చేశారు. ఈ యొక్క మందు చాలా వాడటం చాలా ఈజీ. ఇది ఈ 15 నిమిషాలు ముందు కానీ లేదా మందు వేసుకున్న 15 నిమిషాలు కానీ ఏమీ తినకుండా ఈ మందుని వాడాలి. ఇది చేత్తో తాకూడదు. అదేవిధంగా ఒక సంవత్సరం ఉన్న పిల్లలకి 3 మాత్రలు, సంవత్సరం పైబడిన పిల్లలకి ఇది 5 మాత్రలు ఒక డోస్ కింద నిర్ధారించడం జరిగింది. పిల్లలకు ఉదయం 3 మాత్రలు, సాయంత్రం 3 మాత్రలు చొప్పున 2 రోజులు వేసుకోవాలి. ఇది ఒక దివ్యమైన హోమియో ఔషధం. ఇవి వైరస్ సోకే వ్యక్తులకి సంఖ్య క్రమంగా తగ్గిపోతుంది. ఏ వ్యక్తి కారణం చేత మరో వ్యక్తి ఈ వైరస్ బారిన పడడం, ఆ ఇన్ఫెక్షన్కి గురవడం జరగదు. కాబట్టి ఈ హోమియో భారత ప్రభుత్వం సూచించిన జాగ్రత్తలన్నీ కూడా మనం పాటిస్తూ, అంటే మాస్కులు వేసుకోవడం, సామాజిక దూరం పాటించడం, చేతులు శుభ్రపరచుకోవడం వంటి అంశాలన్నింటినీ మనం పాటిస్తూ ఈ హోమియో మందు తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మనకి సుభాష్ గారు, లక్ష్మీ మిషనరీ స్టోర్స్ వారు ఈ యొక్క వార్డులో అందరికీ కూడా ఇది ఇవ్వడానికి, ఈ హోమియో మందుని ఇవ్వడానికి స్పాన్సర్ చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ హోమియో మందుని ఈ వార్డులో ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఇది AP విన్స్ కోడ్ 19 అనే ఒక స్వచ్ఛంద సంస్థ వారు ఈ మందుని అందరికీ పంపిణీ చేయ నిమిత్తం మనకు అందించారు. వారికి కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ దివ్యమైన ఔషధం పేరు ఆర్సెనిక్ ఆల్బమ్ 30 అన్నమాట. దీన్ని స్పాన్సర్ చేసిన వారందరికీ కూడా మేము మా 22వ వార్డు ప్రజల పక్షాన, అదేవిధంగా 22వ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీ దూర్వా సత్యనారాయణ గారి పక్షాన కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ మందును అందరూ వాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం అండి. నా పేరు బాలనాగు సుభాష్. నాకు మెయిన్ రోడ్లో లక్ష్మీ మెషినరీ స్టోర్స్ అనే షాప్ ఉంది. నేను వ్యాపారస్తుని. RAJAHMUNDRY లో ఈ కోవిడ్ మహమ్మారిని పారదోలే ఉద్దేశంతో AP విన్ కోవిడ్-19 వారు స్వచ్ఛంద సంస్థ మాకు సబ్సిడీ రేటుకి బాటిల్ 5 రూపాయల చొప్పున అందజేశారండి. ఒక్కొక్క బాటిల్లో సుమారు 100 ట్యాబ్లెట్స్ ఉంటాయి. 5 మందికి ప్రైమరీ డోస్ సరిపోతుందండి. ఈ హోమియో మందుని ఇంటింటికి పంచిపెట్టి మా వార్డులో ప్రతి వ్యక్తి వేసుకున్న కొద్ది రోజుల్లో మా వార్డులో కోవిడ్ పాజిటివ్ కేసులు బాగా తగ్గుతాయని మేము భావిస్తున్నాము.
అందరూ తప్పక వాడవలసిందిగా కోరుతున్నాం.
రాజమండ్రిలోని ఇతర ప్రాంతాల ప్రజలు తమ వార్డుల్లో కూడా ఈ హోమియో మందు పంపకాన్ని చేపడతారని ఆశిస్తున్నాము. మనందరం కలిసి రాజమండ్రి కోవిడ్-19పై విజయం సాధించేందుకు కృషి చేద్దాం. జై హింద్.